Bigg Boss season నైన్లో ఆదివారం ఎపిసోడ్లో ఫైర్ స్టోర్మ్ ఎపిసోడ్ ఇంప్రెస్ చేసింది. బిగ్ బాస్ ఆడియన్స్కి ఈ వీకెండ్ ఎపిసోడ్ మంచి ఎంటర్టైన్మెంట్ అందించింది. ముఖ్యంగా డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని ఏదైతే చెప్పారో అది ఎవరెవరా అన్న ఎగ్జైట్మెంట్ కలిగించింది. Flora Shiny elimination audience voting ద్వారానే జరగ్గా, శ్రీజ ఎలిమినేషన్ మాత్రం వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వల్ల జరిగింది. శ్రీజ ఎలిమినేషన్ పై కొంత అసంతృప్తి ఉన్నా కూడా సీజన్ నైన్లో ఊహించని ఇలాంటి ట్విస్టులు జరుగుతాయని ముందే హింటిస్తూ వచ్చారు Nagarjuna. Bigg Boss season nine fire స్ట్రోమ్లో భాగంగా ఆరుగురు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ జరిగాయి. అందులో అలేఖ్య, పికిల్స్ రమ్య, దువ్వాడ మాధురి, శ్రీనివాస్ సాయి, నిఖిల్ నాయర్, గౌరవ్ గుప్తా, ఆయేషా వచ్చారు. సీజన్ నైన్లో ఇప్పటి వరకు ఉన్న ఆట తీరుని ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చాక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారా అన్న నమ్మకం కలిగింది. ఎందుకంటే వచ్చి రాగానే హౌస్లో నుంచి ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ని ఎలిమినేట్ చేశారు వైల్డ్ కార్డ్. అదంతా వాళ్ళ స్ట్రాటజీలో భాగం కావచ్చు. శ్రీజ ఎలిమినేషన్ పై ఆడియన్స్లో నెగిటివిటీ ఉంది. మళ్ళీ ఆమెను హౌస్లోకి తీసుకొస్తారా అన్న డిస్కషన్ నడుస్తుంది. శ్రీజ ప్రతి విషయాన్ని పెద్ద గొడవ చేస్తుంది. ఆమె వాయిస్ ఇరిటేటింగ్ అని అంటారు. కానీ ఆమె పెట్టే పాయింట్స్ మాత్రం చాలా బాగుంటాయని అంటున్నారు. వైల్డ్ కార్డ్స్ వచ్చి రాగానే దువ్వాడ మాధురి తనకు తెలియదు అని పేరు విషయంలో మాధురి, శ్రీజ కాస్త వాదన చేసుకున్నారు. ఒకవేళ అదే ఆమె ఎలిమినేషన్కు దారి తీసి ఉండవచ్చు. బిగ్ బాస్ సీజన్ నైన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాత పాత కంటెస్టెంట్స్కి భయం మొదలైంది. ఇన్నాళ్ళు సేఫ్గా ఆట ఆడుతూ వచ్చిన కంటెస్టెంట్స్ అంతా కూడా ఇక మీదట ఆ ఆటలు చెల్లవని ఫిక్స్ అయ్యారు. ఇక వచ్చిన కంటెస్టెంట్స్ హౌస్లో ఉన్న వాళ్ళ ఆట తీరు గురించి వాళ్ళతో మాట్లాడుతూ కలిసిపోతున్నారు. సో బిగ్ బాస్ సీజన్ నైన్లో సెకండ్ వర్షన్ మొదలైంది. ఆరుగురు వైల్డ్ కార్డ్స్తో సీజన్ పాత కొత్త కంటెస్టెంట్స్తో ఈ వారం నుంచి మరింత ఎంటర్టైన్మెంట్ అందిస్తుంది. లాస్ట్ వీక్ ఐదో వారం ఫ్లోరా, శ్రీజ ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు. మరి ఈ వారం ఎవరు ఎలిమినేషన్స్లో ఉంటారు, ఆ ప్రక్రియ ఎలా జరుగుతుంది అన్నది ఈరోజు ఎపిసోడ్లో తెలుస్తుంది.